హాయ్, హలో, నమస్తే, welcome back our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా ముగ్గు చూసేయండి, ఎలా ఉందనేది చిన్న కామెంట్ చేసేయండి. తర్వాత వచ్చేసి ఈ మధ్యకాలంలో చుండ్రు, జుట్టు ఊడిపోవడం ఎక్కువ అయిపోయింది. అసలు ఏమవుతుందో అనేది అర్థమే కాకుండా ఉంది. అందులో నాకు కొంచెం ఇంట్లో పిల్లలతో టెన్షన్ ఒకటైతే, ఇక్కడ చూడండి, నాకే అనుకుంటే ఇంకా మా అమ్మాయికి చూడండి ఎంత జుట్టు ఊడిపోతుందో ఏంటో. అసలు ఎంత పొడవు జుట్టు ఇంత చిన్నగా అయిపోయింది. ఎక్కడ చూసినా కూడా డాండ్రఫ్ అయితే ఇంత ఉంది అనమాట. ఏదైనా సొల్యూషన్ ఉంటే కామెంట్ అయితే చేసేయండి. నిజంగా హెయిర్ అయితే మా అమ్మాయికి ముందు చాలా బాగుండేదన్నమాట. ఈ మధ్యకాలంలో ఇలా మొత్తం నెత్తి అంతా చుండ్రే ఉంది. అసలు ఏం చేయాలో నాకే అర్థం కావడం లేదు. మీరేమైనా సొల్యూషన్ ఇవ్వండి ప్లీజ్ ప్రతి ఒక్కరు. అలాగే ఈ మధ్య చాలా కాలం అయింది వీడియోస్ పెట్టక, ఎందుకంటే ప్రాబ్లమ్స్ అయితే అలా ఉన్నాయి. కానీ ఎప్పుడన్నా ఒకసారి కూడా అట్లా షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే మంచిగా లైక్స్ కానీ కామెంట్స్ కానీ నన్ను